కాదు ఫ్రెండ్స్, నేను ఒకటి చెప్తున్నా. ఇప్పుడు మొన్న నా ఫ్రెండ్ ఒకటి చనిపోయాడు అని చెప్పాను. అది ఒక స్కూల్లో ఒక పిల్లాడు లేటుకి లేట్గా పోయాడని సార్ తరిమేశాడు బయటికి. వాడు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆల్రెడీ వాడు ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. ఎందుకంటే ఇంకా నేను ఎగ్జామ్ రాయలేనేమో, నా బతుకు ఇంతేనేమో అనుకొని వాడు చాలా బాధపడి రైలు కింద పడి చనిపోయాడు. వాడు కొంచెం డిఫరెంట్ మనిషి. కానీ ఆ సార్కి తెలియని విషయం ఏంటంటే, సార్ నేను చెప్తా వినండి, మీకు తెలియని విషయం ఏంటంటే తను చాలా డిప్రెషన్లోకి ఉన్నాడు ఫస్టే, కొంచెం ఇది తల ఇది మెంటల్ టైపు. అలాంటి వానికి మీరు బయట తరిమేశారు. కానీ వాడు చనిపోయాడు సార్. ఇప్పుడు ఎవరికి లాభం చెప్పండి? మీరు అదే ఐదు నిమిషాలు వాడు ఏ రకంగా లేట్ అయ్యాడో మనకు తెలియదు. కానీ ఇప్పుడు ఈ ఎగ్జామ్ ఉన్న రెండు రోజులు దయచేసి ఎవరన్నా ఎక్కడన్నా ఉంటే హెల్ప్ చేయండి. కాస్త స్కూటర్ ఎక్కియండి, స్కూళ్ళ దగ్గర దింపండి, కొంచెం హెల్ప్ చేయండి. దాని గురించి నేను చెప్పాలనుకుంటే చెప్తా చెప్పాను. కానీ ఫ్రెండ్స్, ఒకటి ఒకటి అప్పులైనా ఒకటి ఎగ్జాములైనా చనిపోవడం ఏంటి ఫ్రెండ్స్, నాకు అర్థం కాలేదు. చనిపోయి ఏం సాధిస్తారా నాకు అర్థం కాదు. సా చనిపోతే సాధించేదంటూ ఏం ఉండదు, డైరెక్ట్ పైకి పోయేదే. నూకల మీద భూములు తినే అవకాశం అయిపోయింది అనుకుంటారు కానీ, మీ గురించి భూమికి భారం తగ్గింది అనుకుంటారు కానీ వేరే ఏం రాదు. ఒకటి సక్సెస్, రెండు ఫెయిల్యూర్. అయితే ఫెయిల్ కా, లేదంటే సక్సెస్ కా, అంతేగాని చనిపోవడం లేదు. చనిపోయి సాధించేంత పని ఏముందిరా నాకు అర్థం కాదు. చెప్పండి. చనిపోయి సా నువ్వు చనిపోయావు, భూమికి ఏమైనా భారం వచ్చిందా, ఏమైనా తగ్గిందా? ఎందుకురా ఇలా తిక్కుల్లో మా బతుకుతున్నారు నాకు అర్థం కాదు. ధైర్యంగా ఉండండి రా, ధైర్యంగా బతకండి. అంతేగాని చచ్చిపోతా బతుకుతా చచ్చిపోతా బతుకుతా కాదు. ధైర్యంగా నిలబడు, పోరాడు, దెబ్బలు తిను, కష్టపడు. కానీ సక్సెస్ రావాలంటే ఊరికే రాదు కదా. ఎంతో కష్టపడాలి, ఎంతో సాధించాలి. మనం గోల్ మనం అందుకోవాలంటే ఇష్టపడి పని చేసుకోవాలి. డబ్బు లేకపోతే ఏ రకంగా చులకగా చూ చూస్తారో నాకు తెలుసు, నాకు జరిగింది కాబట్టి నా లైఫ్లో. డబ్బులు ఉన్నప్పుడు ఒక రకంలా, లేనప్పుడు ఒక రకంలా చూసేవాళ్ళని నేను చూశాను, నా లైఫ్లో చూశాను. కానీ అందరి పేర్లు రాసి పెట్టుకున్నాను అని చెప్పాను కదా, ఎవరికి వాళ్ళతో వడ్డీతో సహా ఇచ్చేస్తా, ఇడిచిపెట్టాను. కానీ నా టైం రావాలి, నా సక్సెస్ వచ్చినప్పుడే నేను ఎవరికైనా ఏమైనా చెప్పగలను. మనం చెప్పాలంటే బతికుండాలి కదా, బతికుండాలంటే ఏదైనా సక్సెస్ సాధించాలంటేనే మన గోల్లో మన మనసులో పడితేనే కదా. సాధిద్దాం, బతికిద్దాం, బతికి చూపిద్దాం. ఇదే గోల్తో ముందుకెళ్ళండి. ఎందుకు సక్సెస్ కారో నేను చూస్తా. సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇదే నా మెసేజ్.